Visakhapatnam steel plant పై ఫైనాన్సియల్ ఎక్స్‌ప్రెస్ ఒక సంచలనమైన కథనాన్ని ప్రచురించింది. ఇప్పటి వరకు pawankalyan తనకు ఒక్క ఎంపీ ఉంటే పార్లమెంట్లో గర్జించేవాడినట్టు చెబుతూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేతగానితనం వల్లే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకోవడంలో సక్సెస్ కాలేకపోతున్నామంటూ కూడా గతంలో వ్యాఖ్యానించారు. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వ పెద్దల చేతగానితనం అంటూ కూడా pawankalyan అభివర్ణించిన ఉదంతాలు ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు కూడా నేనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా గతంలో అడ్డుకున్నానని కూడా చెప్పారు. అయితే ఈరోజు ఫైనాన్సియల్ ఎక్స్‌ప్రెస్ ప్రచురించిన కథనం పైన తెలుగుదేశం పార్టీ అటు pawankalyan కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఫైనాన్సియల్ ఎక్స్‌ప్రెస్ చెప్తోంది, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు తెలుగుదేశం పార్టీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మద్దతు ఇవ్వబోతున్నారని ఒక కథనాన్ని ప్రచురించింది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరైన సహకారం, అంటే గత ప్రభుత్వం సహకరించకపోవడంతో ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాత్రం అందుకు భిన్నంగా కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలిచేందుకు సిద్ధమైందని కూడా ఈ కథనం చెబుతోంది. ప్రైవేటీకరిస్తే తమకు ఎలాంటి ఇబ్బంది లేదు అని కూడా తెలుగుదేశం పార్టీ పెద్దలు చెప్పారంటూ కూడా ఫైనాన్సియల్ ఎక్స్‌ప్రెస్ తన కథనంలో వివరించింది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ను ప్రైవేటీకరించాలనుకుంటే అందులో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మేము ఎలాంటి ఆటంకాలు కూడా సృష్టించం, మద్దతు ఇస్తామంటూ తెలుగుదేశం పార్టీ టాప్ లీడర్ చెప్పారంటూ కూడా ఫైనాన్సియల్ ఎక్స్‌ప్రెస్ చెప్తోంది. ఓవరాల్గా ప్రైవేటీకరణపై నాయుడుని ప్రశ్నించినప్పుడు, అంటే నాయుడు అంటే చంద్రబాబు నాయుడు ఏమంటారు, నాయుడిని ప్రశ్నించినప్పుడు ఆయన మాత్రం ప్రైవేటీకరణలో తమకు ఎలాంటి ఇబ్బంది లేదు, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి తమ పార్టీకి ఎలాంటి ఇబ్బంది లేదు, పైగా దానివల్ల పెట్టుబడుల ప్రవాహం పెరగడంతో పాటు వృద్ధి కూడా పెరుగుతున్నట్టు వ్యాఖ్యానించారని కూడా ఫైనాన్సియల్ ఎక్స్‌ప్రెస్ చెప్తూ ఉంది. సో తెలుగుదేశం పార్టీ పాలనలో ఉన్న ఏపీ ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకైతే మద్దతు ఇచ్చేందుకు సిద్ధమైందని ఫైనాన్సియల్ ఎక్స్‌ప్రెస్ చెప్తోంది. సో ఇప్పుడు pawankalyan ఏం చెప్తారు? pawankalyan కూడా ఇదే స్టాండ్కు కట్టుబడి ఉంటారా? చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అదే మా నినాదం విధానం అని చెప్తారా? లేకుంటే గతంలో విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు ధర్నాలు నిరసనలు జరిపినప్పుడు వెళ్ళి మద్దతు ఇచ్చిన pawankalyan ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చినా తాము మద్దతు ఇవ్వమని ఎదురు తిరుగుతారా? ఏం జరుగుతుంది, ఏం చేస్తారు అన్నది చూడాలి. దీనిపైన కార్మిక సంఘాల నాయకులు కూడా ఎలా స్పందిస్తారు అన్నది చూడాలి.